Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. DAKSHINYA TRENDZ channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి విత్లో ప్రైస్ అండి. చాలా లో ప్రైస్లో చూపిస్తున్నాను. బట్ కాకపోతే ఏంటంటే మన కస్టమర్లందరూ మనల్ని ముందుగా అడిగేది ఇవి ఫ్రెష్ సూక్ష్మ లోపాలా అనండి. వాళ్ళు అడగకపోయినా నేనే చెప్పేస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి సూక్ష్మ లోపాల్లోనేనండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ చూసారు కదండి, ఆరున్నర మీటర్ ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది, కానీ పళ్ళు బ్లౌజు లేదండి. క్వాలిటీ వచ్చేసి అనమాట ప్యూర్ చందేరి కాటన్, అంటే హెవీ క్వాలిటీ అండి. ప్యూర్ అయితే కాదులే, ప్యూర్ అంటే చాలా కాస్ట్ ఉంటుంది. చందేరి కాటన్ వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. కాకపోతే ఇదంతా కూడా వీవింగ్ అనమాట అండి, జరీ వీవింగ్ అంతా కూడాను. ఇదిగోండి, ఈ ప్రైస్కి రావు జరీ వీవింగ్స్, ఈ ప్రైస్కి రావండి. సో అందుకని చెప్పని చెప్పి నేను చెప్తున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్గా మన మన కస్టమర్లు అందరూ అడిగేది ఏంటంటే ఇవి ఏంటంటే మిస్ ప్రింట్సా లేకపోతే ఏంటని అడుగుతారు కదా. ఇవైతే మిస్ ప్రింట్సేనండి. మనకి వీవింగ్ వీవింగ్స్ కన్నా కూడా ఎక్కువగా కొంచెం మరకలు వచ్చినాయండి. నేను ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇవి సూక్ష్మ లోపాలేనండి. సూక్ష్మ సూక్ష్మ లోపాలంటే ఏంటంటే మిస్ ప్రింట్స్ కానీ మిస్ వీవింగ్స్ కానీ, మిస్ వీవింగ్స్ కన్నా కూడా మిస్ ప్రింట్సే వచ్చినాయి, నేను చూపిస్తాను. అలాగే వచ్చి ఈ శారీకి అయితే పళ్ళు బ్లౌజ్ ఏమీ రాలేదండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇదేనమాట. బట్ అయినా కూడా సేమ్ ప్రైస్ అనమాట అండి. కానీ సిక్స్ అండ్ హాఫ్ పక్కా ఉంది, ఇంకా పైనే ఉంది కొలత అయితే సిక్స్ అండ్ హాఫ్ పక్కా ఉంది. Okay, next one by one చూస్తూ డీటెయిల్గా వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. వీటన్నిటికీ కూడా రన్నింగ్ బ్లౌజులు వచ్చేస్తాయండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి మచ్చలు, అట్లా అనమాట. అట్లాగా మచ్చలు వచ్చేస్తే మొత్తం ప్రతి ఒక్కటి కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. డిజైను కలరు చూసేసుకోండి మీరు. ఇవన్నీ సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి మనకి చందేరి కాటన్ వస్తుందండి. ఇవి వచ్చేసి చందేరి కాటన్ వస్తుంది. ఇదిగోండి క్వాలిటీ అయితే మాత్రం సూపర్. ఎందుకంటే నేను ఏ శారీస్ ఫోర్ నైంటీ కూడా అమ్మున్నాను. సో కాబట్టి క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కదానికి మాక్సిమం పల్లూస్ వచ్చినాయండి. అలాగే వచ్చేసి కొన్నిటికి మాత్రం I mean పల్లూస్ వచ్చినాయి, ఒక్క చీరకు మాత్రమే పళ్ళు రాలేదు. అలాగే వచ్చేసి మిగతా అన్నిటికి కూడా రన్నింగ్ బ్లౌజ్ అండి. ఇదిగోండి ఇట్లాగా మచ్చలు ఒక్కొక్క చీరకైతే కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి. దయచేసి ఒకసారి ఆలోచించుకోండి తీసుకునేటప్పుడు, దయచేసి ఒకసారి ఆలోచించుకోండి. ఒకసారి మళ్ళీ ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తాను. ఇదిగోండి కాటన్ బేస్డ్ అనమాట అంతా కూడాను మనకి చందేరి కాటన్ స్టైల్ వస్తుంది. అలాగే వచ్చి శారీ కొలత వచ్చేసి సిక్స్ థర్టీ పక్కా ఉందండి, ఆరు ముప్పై పక్కా ఉంది. అలాగే వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అండి. ఇదిగోండి ఇందులో చూడండి ఇక్కడ కొంచెం మరకలు ఎక్కువగానే ఉన్నాయన్నమాట. మళ్ళీ పర్టికులర్గా ఏంటంటే నాకు రానిది ఇవ్వండి అనేది అంటే కుదరదు. ఎందుకంటే ఇవి వచ్చేసి ప్రైజింగ్ మనం టూ ఫిఫ్టీకి ఇస్తున్నామండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు ఇంకా అవన్నీ చెక్ చేసి నాకు రానిది ఇవ్వండి అట్లా మాట్లాడద్దండి. నచ్చింది నచ్చినట్టు తీసేసుకోండి. మరకలున్నా కూడా ఈ ప్రైస్కి అయితే రావన్నమాట. ఇవి ఆల్రెడీ నేను ఫోర్ నైంటీ సేల్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా వచ్చేసి చందేరి వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి లైట్ వెయిట్ ఉంటుందండి. బ్లౌజ్ అయితే running blouse, running blouse compulsory ఉంటుందండి. అలాగే వచ్చేసి ప్రైసింగ్ వచ్చి two fifty plus shipping extra ఉంటుంది. ఓకే, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. Twenty five to thirty saris మాత్రమే ఉన్నాయి. అందులో ఉన్నటువంటి కలర్ చార్ట్ నేను చూపిస్తున్నాను one by one one by one. నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. I mean ఈ వీడియోలో కలెక్షన్ అయితే ఇదేను. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.